స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మొక్కుబడిగా నడుస్తూ ఉన్నది. ఈరోజు వారానికి కుంటి సాకులు చెప్పుతూ ఈరోజు కూడా స్టార్ట్ చేసామని చెప్తా ఉన్నారు. నల్ల పత్తి వచ్చిందని చెప్తా ఉన్నారు. వంద రూపాయలు అయ్యా సెకండ్ పిక్కింగ్ అని మా ఏరియాలో ఎవరు అమ్మలేదు ఇప్పటి వరకు పత్తి. కేవలం ఇప్పటికి అమ్మింది వరకు బెల్లంపల్లి, ఆసిఫాబాద్ ఆ ఏరియా నుంచి వచ్చిన పత్తి మాత్రమే అమ్మింది. మా ఏరియాలో సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయని మా సార్ దృష్టికి తీసుకోపోవటం కూడా జరిగింది. గతంలో మా ఏరియాలో మొత్తం రైతుల పత్తి అట్టే ఉన్నాయి. సుందరశాల ఏదైతున్నదో గోదావరి బెల్ట్, ముత్రాపల్లె, ఇవన్నీ పల్లెల పొక్కూరు ప్రతి జాగాలో కూడా బీరెల్లి గోదావరి బెల్ట్ అంతా పట్టుకొని పత్తి ఇంటింటికి చాలా ఉన్నాయి. దయచేసి సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి కనుక మా వివేక్ వెంకటస్వామి గారి దృష్టికి తీసుకుపోగానే మొన్న ఫోన్ చేసి చెప్పగానే నేను కలకత్తాలో ఉన్నా రాగానే మాట్లాడతాను, మాట్లాడి వెంటనే ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని చెప్పి అదే విధంగా మాట మీద ఉండి ఈరోజు మాట్లాడి కిషన్ రెడ్డి తోటి కలిసి ఆయన తీసుకొని వెంబడి తీసుకొని వెళ్ళి మొత్తాన్ని మాట్లాడి మాకు ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు మా రైతాంగాన్ని అయిపోయేదాకా కొనాలి. ఈ యొక్క వంద రూపాయలు సెకండ్ పిక్కింగ్ అని తక్కువ చేసిర్రు, మాకు ఇంటి సాకులు చెప్పి ఆపద్దని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్నటి వరకు పది పదిహేను రోజుల నుండి రైతు కొనుగోళ్ళు మన రైతు పత్తి కొనుగోళ్ళు ఆగడం జరిగింది. దానికి రైతులు చాలా ఇబ్బంది పడుతున్న పడ్డారు కాబట్టి డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తక్షణమే ఎంపీ గారి దృష్టికి తీసుకుపోవడంతో కేంద్ర మంత్రి గారితో మాట్లాడి అట్లాగనే కేంద్ర టెక్స్టైల్ శాఖ మినిస్టర్ గిరిధార్ సింగ్తో మాట్లాడి గిరిధార్ సింగ్తో మాట్లాడి అట్లాగనే లలిత లలిత ప్రసాద్ గారితో మాట్లాడి ఈ కొనుగోలు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు రైతులు చాలా నష్టపోయిన నష్టపోయినందుకు కూడా చాలా బాధపడి మా ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు, ఎంపీ వంశీకృష్ణ గారు తక్షణమే కేంద్రంతో మాట్లాడి ఈ నిర్ణయం తీసుకొని కొనుగోలు స్టార్ట్ చేసే స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని కంటిన్యూ కొనసాగిస్తారని ఆశాభావంతో రైతులు ఎంతో ఉత్సాహంగా ఈరోజు పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. దీన్ని ఎలాంటి బ్రేక్ చేయకుండా రైతుల దగ్గర లే పత్తి అయిపోయేంత వరకు దీన్ని కంటిన్యూ చే కంటిన్యూషన్ చేయాలని రైతుల తరఫున మేము వేడుకుంటున్నాం.